Hi viewers, welcome to Market Maddy. Last week మనకి బాగా వొలటైల్గా ఉండింది మార్కెట్. ఒకరోజు అప్ ఉండి రెండు రోజులు డౌన్ ఉండి లాస్ట్ టూ డేస్ అయితే బాగా డౌన్ ఉండింది. అసలు ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది మీకు ఇక్కడ ట్రెండ్ అంటే మన candlestick chart of last one week చూపిస్తున్నాను. అంటే లాస్ట్ ఐదు రోజుల్లో క్యాండిల్ స్టిక్ చార్ట్ ఎలా ఉందని ఒకసారి చూపిస్తున్నాను. దీన్ని ఒకసారి చూడండి. దీంట్లో మీకు ఎవరికైనా ఏమైనా అర్థమైందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదేంటంటే అయిపోయింది కాబట్టి అందరికీ తెలుస్తుంటుంది, ఎక్కడ మూవ్ అయింది, ఎక్కడ అప్ అయింది, ఎక్కడ డౌన్ అయింది అని చెప్పని చెప్పడం చాలా ఈజీగా ఉంటుంది. ఇది అయినా కూడా అర్థం కాదు యాక్చువల్గా క్యాండిల్ స్టిక్ చార్ట్. ఈ చార్ట్లో మీరు ఎంతమందికి అర్థమైంది అది ఒకసారి మీరు నోట్ చేసి పెట్టుకోండి, లేదా మీరు వీలుంటే కామెంట్ చేయండి. మాకు బాగా అర్థమైంది, మేము మేడ్ చాలా మనీ చేసుకున్నాం అనుకునే వాళ్ళు కానీ ఎవరు ఉంటే దయచేసి మమ్మల్ని కూడా కామెంట్ చేయండి, మేము మాది చాలా బాగా పనిచేస్తున్నది క్యాండిల్ స్టిక్ చార్ట్స్ అని చెప్పని. లేదు మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అది కూడా మాకు కామెంట్ చేయండి. మేము ఓన్లీ మా అనాలిసిస్ కోసం మేము డేటా కలెక్ట్ చేసుకుంటున్నాము. ఒకసారి మీకు వీలుంటే పోస్ట్ చేయండి కామెంట్స్లో. తర్వాత ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ చార్ట్లో ఎవరైతే ఈ చార్ట్ చూసి ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారో చేస్తుంటారో లాస్ట్ వన్ వీక్ వాళ్ళకి భారీగా నష్టం వచ్చి ఉంటుంది. ఎందుకంటే మీరు మీకు అలా జరిగి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీరు ఎన్ని ట్రేడ్స్ చేశారు, ఆ ట్రేడ్స్లో ఎన్ని మీకు ప్రాఫిటబుల్ ట్రేడ్స్ ఉన్నాయి, లేదా ఎన్ని లాస్ ట్రేడ్స్ ఉన్నాయి ఒకసారి మీరు అసెస్ చేసుకోండి. అసెస్ చేసుకునే మీరు ఏ ఇండికేటర్ వాడారు, ఎందుకు లాస్ అయ్యారు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకునేది. మీకేం అబ్జెక్షన్ లేకపోతే కింద కామెంట్స్లో పోస్ట్ చేయండి, మేము ఇండికేటర్ వాడాం దీనివల్ల ఇలా జరిగింది అని. అటువంటి try to post in the comments, మాకు యూస్ఫుల్గా ఉంటుంది. మా ఇండికే మా చార్ట్స్ మీకు ఎందుకు పనికొస్తాయనేది మేము మీకు వీలున్నంత మటుకు ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తాం. ఇప్పుడు మన ఎంఏ రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్స్ కనుక్కోవాలంటే ఎవరైనా సరే ఏదో ఒక ఇండికేటర్ వాడుకుంటారు, లేదా మూవింగ్ యావరేజ్ వాడతారు, లేదా ఫిబొనాచి రేషియోస్ వాడతారు, టీపీఆర్ వాడతారు, సంథింగ్ ఏదో సంథింగ్ వాడతారు కదా, ఇండికేటర్స్ ఏ వాడతారు, లేదా బోలింగర్ బ్యాండ్స్ వాడతారు, ఇటువంటి ఒక్కొక్కటి వాడతారు. కానీ ఏ దగ్గర ఏ ఇండికేటర్ కూడా మీకు స్పెసిఫిక్గా ఇది లెవెల్ అని ఇవ్వలేదు. ఇది ఈ లెవెల్ దగ్గర ఉంది, దీని దీనివల్ల ఇక్కడి నుంచి రివర్స్ అవుతుంది అట్లా మీకు ఎవరికి చెప్పలేరు, ఏది ఏ ఇండికేటర్ చెప్ప సో అందుకని అక్కడ ఎక్కడ రివర్సల్స్ అవుతాయనేది అస్సలు ఐడియా ఉండదు ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ వాడితే. సో మీకు అటువంటి అనుభవం కానీ జరిగి ఉంటే అది కూడా వీలుంటే మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ చార్ట్ యొక్క మెయిన్ డిఫెక్ట్ ఏంటంటే క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో మీకు ఎక్కడ ఓపెన్ అయింది అది మీకు తెలీదు. ఓన్లీ మీరు ఆ ఫస్ట్ వన్ మినిట్ క్యాండిల్ పెట్టుకుంటే అది గ్రీన్ ఉంటే గ్రీన్, రెడ్ ఉంటే రెడ్, ఆ టైప్లో, అంటే గ్రీన్ ఉంటే ఓపెన్ అబవ్ ఉందని, రెడ్ ఉంటే ఓపెన్ కింద ఉందని, ఈ టైప్లో మీరు కన్క్లూషన్స్ డ్రా చేసుకోవాలి. కానీ స్పెసిఫిక్గా మీకు ఫలానా చోట ఓపెన్ అయింది అని చెప్పి మీకు ఎక్కడ ఐడియా ఉండదు. తర్వాత ఒకవేళ ఓపెన్ అంటే ఓపెన్ మీరు అప్ ఓపెన్ అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అంటే మీరు ఓపెన్ అయిన తర్వాత అంటే ఓపెన్ తెలుసుకునే దానికి మీకు యాక్చువల్ ఫస్ట్ క్యాండిల్ ఫామ్ కావాలి ముందు. అది గ్రీన్ క్యాండిల్ అయితే ఓపెన్ పైన ఉందనుకోవాలి, డౌన్ క్యాండిల్ అయితే రెడ్ క్యాండిల్ అయితే మీకు కింద అనుకోవాలి. ఇప్పుడు మీరు చేసుకునే టైం ఫ్రేమ్ మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్ మీరు టై five minutes time frame frame చేసుకున్న తీరిక ఐదు నిమిషాల తర్వాత వస్తుంది. అంతలోకి మార్కెట్ ఎటు పోతుంది అనేది మనకు క్లారిటీ ఉండదు కదా అది. ఇప్పుడు తర్వాత ఒకవేళ బై ఎనీ ఛాన్స్ గ్రీన్ క్యాండిలే ఫామ్ అయింది అనుకుందాం, ఫస్ట్ గ్రీన్ క్యాండిల్ అది ఫామ్ అయిన తర్వాత దాన్ని నెక్స్ట్ ఎంతవరకు నెక్స్ట్ గ్రీన్ క్యాండిల్స్ ఫాలో అవుతాయి అంటే ఏ లెవెల్ వరకు ఎన్ని క్యాండిల్స్ మీకు గ్రీన్ క్యాండిల్స్ పైన ఫాలో అవుతాయి అనేది అది మీకు ఐడియా ఉండదు. ఎందుకంటే అది దానికోసమే మీరు రెసిస్టెన్స్ అనే పదాన్ని వాడతారు అందరూ. ఆ రెసిస్టెన్స్ వెతుక్కునే దానికి మీకు దగ్గర దగ్గర ఒక వంద ఇండికేటర్స్ వస్తున్నారు, మీకు ఆల్రెడీ హండ్రెడ్ ఇండికేటర్స్ పైన ఉన్నాయి ఓన్లీ ఒక రెసిస్టెన్స్ కోసం. అలానే సపోర్ట్ కోసం దగ్గర దగ్గర ఈ ఇండికేటర్స్ అన్నీ వాడాల్సి వస్తుంది. ఈ ఇది ఒక పెద్ద సమస్య మీరు ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ వాడుతుంటే. సో అలానే రెడ్ క్యాండిల్స్ ఫామ్ అయింది అనుకోండి, దానికి కూడా డౌన్ సైడ్ లెవెల్స్ అంటే తెలియవు మీకు. ఈ మెయిన్ ఇష్యూస్ అన్నీ ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే మోస్ట్ ఆఫ్ the people ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్ స్పాట్ chart చూసి ఆప్షన్ ట్రేడింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పకుండా మీకు నష్టమే రావాలి, లాభం వచ్చే ఇది నేను చెప్పడం కాదు, సెబీ చెప్పేసాడు అసలు ఎవరికి డబ్బులు రావు, అసలు ఛాన్సే లేదని చెప్పని. సో ఇటువంటి చార్ట్స్ తోటి మీకు మనీ ఎలా వస్తుంది, లాభాలు ఎలా వస్తాయి, ఆ లాభాల కోసమని మీరు ఎక్కడి నుంచో తెచ్చి పెట్టుబడులు పెడుతుంటారు, అవి రావు ట్రెండ్. ఎందుకంటే ఈ వీటి చార్ట్స్లో క్లారిటీ ఉండదు కాబట్టి రావు. అప్పుడు మీరు ఎలా కంటిన్యూస్గా దాంట్లో పేయింగ్ చేస్తూ ఉంటారు. ఈ ట్రెండ్ లెవెల్ ఈ చార్ట్స్ చూసి ఎన్నాళ్ళు మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసి ఎన్నాళ్ళు మీరు ఈ టైప్ ఆఫ్ ట్రేడింగ్ చేస్తూ ఉంటారని ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మేము ఆల్రెడీ క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో డిఫెక్ట్స్ చెప్పాను కదా మీకు. ఇప్పుడు మన చార్ట్స్లో ట్రెండ్ లెవెల్ చార్ట్లో మీకు అడ్వాంటేజెస్ ఏమైనా ఉన్నాయేమో నేను మన చార్ట్స్ చెప్తాను, మీకు కానీ అడ్వాంటేజెస్ ఉన్నాయనుకుంటే మీరు చార్ట్స్ చూసి మీకు నచ్చితే దాన్ని వాడడానికి ఆలోచించుకోండి. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో మనకి only only profit giving charts ఇవి. ఈ ప్రాఫిట్ గివింగ్ చార్ట్స్ మాత్రం, ఎందుకంటే దీంట్లో నష్టం వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, లిమిటెడ్ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఈ చార్ట్ తీసుకుందాం మనం. ఇది మనకి టీసీఆర్ చార్ట్ ఇస్తున్నాను నేను ఈరోజు మీకు, ఎందుకంటే నేను ఐదు రోజులది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నా కాబట్టి five days sorry five days moment of candlestick chart చూపిస్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి ఇక్కడ కూడా నేను మీకు ఓన్లీ టీసీఆర్ చార్ట్ చెప్తున్నాను. ఇది ఆల్మోస్ట్ లాస్ట్ వన్ వీక్ నుంచి జరుగుతున్న పర్ఫార్మెన్స్. ఫస్ట్ ఏమైంది చూడండి, మనకి twenty five thousand nine thirty five మనకి రైట్ సైడ్ రైట్ పోర్షన్ చూడండి, two five nine three five అది టీసీఆర్. అది టీసీఆర్ అయిన తర్వాత twenty five thousand ninety two five nine three five cross అయింది. క్రాస్ అయిన తర్వాత twenty five thousand sixty two సిక్స్టీకి వెళ్ళింది. సిక్స్టీకి వెళ్ళి దాని తర్వాత twenty five thousand one zero four వరకు వెళ్ళింది. అది హై. అది one zero one ninety twenty six thousand one ninety టూకి వెళ్ళింది. Two five nine three five cross అయిన తర్వాత అది టూ ఫైవ్ జీరో సిక్స్ జీరోకి వెళ్ళింది. దాని తర్వాత two five one nine two ఆ లెవెల్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళకుండా వన్ జీరో ఫోర్ నుంచి రివర్స్ వచ్చింది market due to some news అయితే ఏంటి, whatever it is, so many issues. తర్వాత కంటిన్యూస్గా అక్కడి నుంచి కిందకు వచ్చింది, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ twenty five thousand twenty six thousand సిక్స్టీకి వెళ్ళింది. తర్వాత మళ్ళీ కిందకు వచ్చింది. డిఫరెంట్ న్యూసెస్ మన మీద ఇంపాక్ట్ అవుతున్నాయి అనుకుందాం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ ట్రెండ్ లెవెల్స్ వల్ల మీకు జరుగుతున్న మూమెంట్ అది. కరెక్ట్గా నిన్న ఏం జరిగింది ఒకసారి చెక్ చేసుకుందాం. నిన్న అప్ ఓపెన్ అయింది, హై టచ్ అయింది. మీరు చూడండి two five nine five three అంటే twenty five thousand nine thirty five దానిపైన వరకు వెళ్ళింది. పైకి వెళ్ళాలని ట్రై చేసింది, twenty five thousand twenty six thousand వరకు వెళ్ళాలని వెళ్ళలేక two five nine three five ఇప్పుడు టూ నైన్ త్రీ ఫైవ్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది డైరెక్ట్గా ఎక్కడికి రావాలి, టూ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్కి రావాలి. మీరు క్లోజింగ్ చూడండి, టూ ఫైవ్ సెవెన్లో చూడండి, two five seven one వన్లో క్లోజ్ అయింది మీకు two five seven three two. ఈ ఇది మీకు నేను టీసీఆర్ చార్ట్ చెప్తున్నా. ఇక ఇంటర్డే చార్ట్ తీసుకుందాం. ఓపెన్ అయింది మీకు twenty five thousand eight sixty three దగ్గర ఓపెన్ అయింది, twenty five thousand eight sixty three open అయింది. ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్ళింది twenty five thousand nine thirty four దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి కొంచెం పైకి వెళ్ళి ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫోర్ వరకు వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళలేదు. ఓన్లీ పది పాయింట్ పైకి వెళ్ళి రివర్స్ వచ్చేసింది నైన్ ఫిఫ్టీ త్రీ కల్లా, తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకి రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చి ఓపెన్ దగ్గరికి వచ్చింది, ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత twenty five thousand seven ninety four first level ఎక్కడికి వచ్చి చాలాసేపు ఒక టూ అవర్స్ వరకు అక్కడే ఉన్నింది. అక్కడి నుంచి డైరెక్ట్గా బ్రేక్ అయ్యి twenty five twenty five thousand seven twenty ఫోర్కి రావాలి, అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి క్లోజ్ అయింది, ఆల్మోస్ట్ అక్కడికి క్లోజ్ అయింది. ఇక రైట్ సైడ్ వచ్చేది టీసీఆర్ చార్ట్ అంటే ట్రెండ్ లెవెల్ చార్ట్. అది టీసీఆర్ చార్ట్ అంటే ట్రెండ్ లెవెల్ చార్ట్, అది ట్రెండ్ చేంజ్ రేట్ యొక్క చార్ట్ అది. ఇప్పుడు మీరు మా క్యాండిల్స్టిక్ చార్ట్ చూశారు, దాంట్లో మీకు అసలు ఎక్కడ ఓపెన్ అవుతుందో తెలియదు, పై లెవెల్స్ తెలియవు, కింద లెవెల్స్ తెలియవు. ఈ టైప్లో మీకు క్లారిటీ లేని ట్రేడింగ్ ఉంటుంది కాబట్టి దాంట్లో డబ్బులు వచ్చే ప్రసక్తే లేదు. ఒక పక్క ఇంట్రాడేలో ఏం జరుగుతుంది లెవెల్స్ చూస్తూనే ఉంటారు. రైట్ సైడ్ మీకు క్యాండిల్లో మన టీసీఆర్ ట్రెండ్కి సంబంధించి twenty five thousand nine thirty five break అవ్వగానే అది డౌన్ ట్రెండ్ మొదలైపోయిందని ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ కనుక్కోండి, మన సబ్స్క్రైబర్స్ అందరూ ఆలోచించండి. మన ఎవరైనా సరే వాళ్ళు first two five six three nine three five break అవ్వగానే పిఈ తీసుకుంటారు, పుట్ ఆప్షన్ తీసుకుంటారు. దాని నెక్స్ట్ లెవెల్ ఎక్కడ twenty five thousand six seventy eight. దానికన్నా మధ్యలో మీకున్నవి twenty five thousand seven ninety four intraday level ఉంది, twenty five thousand seven twenty four ఇంకో ఇంటర్డే లెవెల్ ఉంది, తర్వాత twenty five thousand six eighty three. కానీ ఆ సిక్స్ సెవెంటీ ఎయిట్ వచ్చేంత వరకు ఇక ఇది పడుతూనే వస్తూ ఉంది, అంతవరకు టైం అయిపోయింది.
సో రేపు మనకేం జరుగుతుంది, ఎందుకంటే మన మార్కెట్స్ ఎక్స్ప్లెయిన్ చేసేదానికి నేను జనరల్గా ఏదో చెప్తుంటే అట్లా కాదు, మీకు చార్ట్స్ బేస్ మీద చెప్దామని ఈరోజు డిసైడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు రేపు మార్నింగ్ ఈ టీసీఆర్ చార్ట్ పెట్టుకొని కానీ మీరు కానీ ఆలోచిస్తే, రేపు మార్నింగ్ ఒక డౌన్ అప్ ఓపెన్ అయినా సరే ఒక యాభై పాయింట్లు అప్ ఓపెన్ అయింది అనుకుందాం, ఆరు ఒక నలభై యాభై పాయింట్లు అప్ ఓపెన్ అయింది అనుకుందాం, ఏమవుతుంది? అప్ ఓపెన్ అయినా సరే ఒకవేళ ఓపెన్ కానీ బ్రేక్ అయితే ఎక్కడికి రావాలి? Twenty five thousand six seventy ఎయిట్కి రావాలి, అవునా? అక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ లేదు, ఓపెనింగే డౌన్ ఓపెన్ అయ్యి twenty five thousand six seventy eight దగ్గర ఓపెన్ అయింది అనుకుందాం. అది కానీ రివర్స్ వచ్చి twenty five thousand six seventy eight cross అవుతుంటే అప్పుడు ఎంత ఫాస్ట్గా పైకి పెరిగే అవకాశం ఉంటుంది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే నార్మల్ ఏంటంటే ఇటువంటి స్టేజెస్లోనే చాలామంది హెవీ ఆప్షన్ ట్రేడర్స్ హెవీగా నష్టపోతారు. ఎందుకంటే రెండు రోజుల నుంచి పడింది కాబట్టి రేపు మార్నింగ్ అయినా ఒకవేళ ఆయన బై ఎనీ ఛాన్స్ ఫ్లాట్గా ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా డైరెక్ట్గా ఏం చేస్తారంటే అది డౌన్ ఓపెన్ అయింది కాబట్టి దాన్ని రెడ్ క్యాండిల్స్ రెండు ఫామ్ అవగానే మళ్ళీ సెల్ చేస్తారు. సెల్ చేయగానే వాళ్ళు రియలైజ్ చేసే లోపల నాలుగు పెద్ద గ్రీన్ క్యాండిల్స్ ఫామ్ అయిపోతాయి. ఎందుకంటే twenty five thousand six seventy eight కానీ బ్రేక్ కానీ అయ్యి మళ్ళీ రివర్స్ అయింది అనుకోండి, అంటే పైకి వస్తున్నది అనుకోండి, చాలా ఫాస్ట్గా పెరిగిపోద్ది. మళ్ళీ ఎక్కడికి వస్తుంది? Twenty five thousand nine thirty five. దానికన్నా ముందు twenty five thousand eight zero six ఇంకో లెవెల్ ఉంది, అది దాటి తర్వాత twenty five thousand nine thirty ఫైవ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది వాచ్ చేసుకోవాల్సింది మీరు. ఈ ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నానని చెప్పంటే, మేము డైరెక్ట్గా మా కంపెనీ మా దీని ప్రకారం మేము ఓన్లీ ప్రోడక్ట్ని ఇచ్చి మేము మేము ఈ ప్రోడక్ట్ ఇస్తున్నాం, మీరు మాకు పే చేయండి అని చెప్పి అడుగుతున్నాం. మేము ఎవరిని మీరు మాకు కింద డిస్క్రిప్షన్ ఇస్తున్నాము, డిస్క్రిప్షన్లో మా మా ద్వారా అకౌంట్ ఓపెన్ చేయండి అని ఆ టైప్లో మేము ఆ sub broker amount brokerage amount కోసం మేము ఎప్పుడు మిమ్మల్ని అడగం. మా ద్వారా అకౌంట్స్ ఓపెన్ చేస్తాం, చాలామంది అడిగినా మాకు వద్దని చెప్పాం. అలానే మా ద్వారా ఇన్సూరెన్స్ పాలసీస్ ఓపెన్ చేసుకోండి అని చెప్పని మేము ఎవరిని అడగం. మేము మీకు ప్రోడక్ట్ ఇస్తున్నాం, ప్రోడక్ట్ దగ్గర మీరు మాకు పేమెంట్ చేయండి అని చెప్పని మేము అడుగుతున్నాం. కానీ మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు మా సబ్స్క్రైబర్స్ అందరూ నాకు తెలిసి చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి సహజంగా నష్టం రాదు, ఒక నష్టం అంటూ వచ్చినా చాలా తక్కువ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంటుంది ఎంత నష్టం వచ్చింది, ఎందుకు ఏ లెవెల్ బ్రేక్ అయితే దాన్ని ఇది చేయాలి అని చెప్పని వస్తుంటుంది. ట్రెండ్ లెవెల్ చార్ట్ వాడితే మీరు ఎప్పుడైనా సరే హ్యాపీగా ఉంటారు, సక్సెస్ఫుల్గా ఉంటారు. మీ ఇంట్లో అందరూ అంటే మీకు జనరల్ మీ డొమెస్టిక్ వాతావరణం, మీ చుట్టుపక్కల ఉన్న అందరూ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మీరు ఓన్లీ మన చార్ట్స్ చూస్తారు, ట్రేడ్ చేస్తారు, ప్రాఫిట్ వస్తుంది. మార్నింగ్ మీరు ఆపేశారనుకోండి, ఆ రోజంతా సంతోషంగా ఉంటాడు. మీకు డొనాల్డ్ ట్రంప్ ఎక్కడ పోయాడు, చైనా ఎక్కడ పోయింది, అమెరికా ఎక్కడ పోయింది, మీకు అసలు సంబంధమే లేదు. మనకెందుకు అతను వాళ్ళు అక్కడ వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, మనకెందుకు మనకెందుకు హెడేక్ అంతా అని ఒకసారి ఆలోచించండి. మీరు అంత హ్యాపీగా ఉంటారు ఇవన్నీ వాడుతూ ఉంటే. ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ గురించి మాకన్నా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మేము మేము స్పెషలిస్ట్ యూఎస్ మార్కెట్స్, యూఎస్ ఇండెక్స్లు కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే గత మా మూడేళ్ళ నుంచి మా వీడియోస్ చూడండి, చాలామంది మన లోకల్ ఛానల్స్ యుఎస్ కొలాప్స్ అవుతున్నప్పుడు మేము యూఎస్ బ్లాస్ట్ అవుతుందని చెప్పాం. అప్పుడు కూడా కరెక్ట్గా మేము చెప్పినట్టు బ్లాస్ట్ అయింది. ఇప్పుడు American markets already four seven five double four దగ్గరకు వచ్చి ఉన్నాయి. నేను యూఎస్ మార్కెట్స్ మీద ఒక సెపరేట్ వీడియో పెట్టినాను, చూడండి. అది మీకు క్లియర్గా ఐడియా ఇస్తుంది. మార్కెట్ యూఎస్ మార్కెట్స్ అంతా స్ట్రాంగ్ ఉన్నాయి, ఎలా మూవ్ కాబోతున్నారని మీకు తెలుస్తూ ఉంటుంది. దాన్ని ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ దాని మీద ఎక్కువ మనం స్పెండ్ చేయడం వేస్ట్ టైం. మనకు ఫ్రైడే రోజు ఏమైంది? సెన్సెక్స్ నాలుగు వందల అరవై ఐదు పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. నిఫ్టీ నూట యాభై ఐదు పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. BankNifty రెండు వందల యాభై నాలుగు పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. ఇది ఓవరాల్గా మార్కెట్ మొత్తం డౌన్లో క్లోజ్ అయింది. లాస్ట్ వీక్ సపోర్ట్ చేసింది ఓన్లీ రిలయన్స్, ఎల్ఎన్టీ సపోర్ట్ చేశాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు నిఫ్టీని బ్యాంక్ నిఫ్టీని కిందకు పుల్ చేసాయి, బాగా గుంజాయి కిందకి. సో ఈ వీటి వల్లే నెక్స్ట్ వీక్ ఏమైనా పెరుగుతాయా లేదా అనేది మనకి వాటి లెవెల్స్ని బట్టి తెలుస్తుంటుంది. దానికి స్టాక్ లెవెల్స్ వేరే ఉన్నాయి, అవి మీకు ఇస్తాను, ఇప్పుడు ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంటుంది. తర్వాత ఇండెక్స్, ఇప్పుడు మీకు ఇండెక్స్ కానీ స్టా స్టాక్స్ కానీ ఫ్యూచర్స్ కానీ ఆప్షన్స్ కానీ గోల్డ్, సిల్వర్, అమెరికన్ మార్కెట్స్ ఏ ట్రెండ్ లెవెల్స్ అయినా సరే ఇవ్వగలిగేది మా ఛానల్ ఒకటే. మీరు దానికి సబ్స్క్రైబ్ చేసుకునేదని మా టూల్స్ వాడండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది ట్రేడింగ్. అండ్ సింపుల్గా కూడా అర్థమవుతుంటుంది. అంటే కాంప్లికేటెడ్గా భయంకరంగా మేము ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేయడం. అండ్ మేము అసలు ఏ సబ్స్క్రైబర్ కానీ ఏ ట్రేడర్ కానీ భయపెట్టం. మా క్రాష్ అయిపోతున్నది, కొలాప్స్ అయిపోతున్నది, భయంకరంగా ఇట్లా ఉన్నటువంటి పదాలు మేము వాడడం. అసలు that is against our principle. ఎవరికైనా సరే ఏదైనా సరే దాని లెవెల్ బేస్ మీద చెప్తూ ఉంటాం, ఇలా ఉంటుందని చెప్పని. తర్వాత ఇక మీరు ఆప్షన్ బయర్స్ కోసం నేను రోజు చెప్తూ వస్తుంటాను. ఇది ఎందుకు రోజు చెప్తున్నా అంటే ఎన్నిసార్లు చెప్పినా కనీసం మీకు కొంతమంది మైండ్లోకి ఎక్కినా చాలు, వాళ్ళు హ్యాపీగా ఉంటారని చెప్పని. ముందు మీకు ఎంత డబ్బులు కావాలి, ప్రాఫిట్ రెండు లక్షల, మూడు లక్షల, పది లక్షలు ఉన్నా మీకు ప్రాఫిట్ రోజంతా కావాలి, పదివేలు కావాలా, ఇరవై వేలు కావాలా, ఫిక్స్. ఆ డబ్బులు మీకు రాగానే ఇమ్మీడియట్లీ ట్రేడింగ్ స్టాప్ చేసేయండి. దాని తర్వాత మీరు ట్రెండ్ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో మా ట్రెండ్ చార్ట్స్ వాడండి. మీరు ఏవైతే మీరు కోరుకుంటున్నారో ఆ ప్రాఫిట్ మీకు పొద్దున్నే వన్ ఆర్ టూ అవర్స్లో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక మార్కెట్ వెనకబడకండి, వాటిని వదిలేయండి. తర్వాత లాస్ట్ వన్ అవర్లో మీకు ఏమైనా ఛాన్స్ వస్తుందేమో చూసుకోండి, వస్తే మంచిది, లేదంటే వదిలేయండి. ఇది టోటల్గా మేము రెగ్యులర్ చెప్పాలనుకుంటుంది. ఇది మాత్రం ఈ మూడు ప్రిన్సిపల్స్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వండి, మీరు చాలా బెనిఫిట్ అవుతారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఇక గోల్డ్ అండ్ సిల్వర్, ఇక మనకు తెలిసిందే కదా, మన దగ్గర కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళు దీని మీద బతికిపోతున్నారు. గోల్డ్ క్రాష్ అంటారు, గోల్డ్ పెరిగిపోతుంది అంటారు. కానీ మళ్ళీ చెప్తున్నాం, నవంబర్ డిసెంబర్లో గోల్డ్ రేంజ్ బౌండ్ ఉంటుంది. రేంజ్ బౌండ్ అంటే ఒక లక్ష పద్దెనిమిది వేలు maximum minimum side, down side, ఒక లక్ష ముప్పై ఒక్క వేలు అప్ సైడ్. వరుసగా వరుసగా గోల్డ్ కొంచెం పడితే ఒక లక్ష పదకొండు వేల నుంచి ఒక లక్ష ముప్పై ఒక్క వేలు ఈ రేంజ్లో మాత్రమే తిరుగుతూ ఉంటుంది. కానీ ఒకేసారి డైరెక్ట్గా కుప్పకూలిపోతుంది, ఒకేసారి భయంకరంగా పెరిగిపోతుంది అని ఎవడో వాడెవడో ట్వీట్ చేశాడు ఎవడైనా చెప్పినా మీరు అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళు వీడియోస్ వ్యూస్ కోసం పెడుతుంటారు, దానికి మనం ఏం చేయలేం, ఎవరేం చేయలేరు. But gold and silver are going to be stable for next two months, ఇదైతే రాసి పెట్టుకోండి.
తర్వాత ఇంకా ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. లాస్ట్ ఇది మనకి ఎఫ్ఐఐ డేటా ఆల్రెడీ వాళ్ళు సెల్లింగ్ సైడ్ కాంట్రాక్ట్స్ పెంచున్నారు, మొన్నటి కంపేర్ చేస్తే శుక్రవారం ఇంకా యాడ్ చేస్తున్నారు. బయింగ్ సైడ్ ఏమో అంతే ఉన్నారు. డిఐఎస్ నెట్ బయర్స్ ఉన్నారు, బ్రోకర్ నెట్ సెల్లర్స్ ఉన్నారు, రీటైలర్స్ నెట్ బయర్స్ ఉన్నారు. ఇది ఒకసారి చూసుకోండి, ఎందుకంటే ఎఫ్ఐఎస్ ఎప్పుడు బయర్స్ ఉంటారు, రీటైలర్స్ ఎప్పుడు బయర్స్ ఉంటారు, ఎఫ్ఐఎస్ ఎప్పుడు సెల్లర్స్ ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో వాళ్ళు ఎప్పుడు అసలు బయింగ్కి వచ్చిందే లేదు. So they are so confident, ఎట్లయినా సరే మార్కెట్ ఎక్కడ పడుతుందని చెప్పి అనుకుంటారు. దానికి మనం ఏం చేయలేము. మనం ఓన్లీ ఇవన్నీ ఇండికేటర్స్ చూసి మనం సింపుల్గా మన ట్రెండ్ లెవెల్స్ చూసుకొని ట్రేడ్ చేస్తే డైలీ మీకు కావాల్సిన అమౌంట్ మీకు వస్తుంది, దాంతో మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఇది టోటల్గా మన ఈరోజు మొన్న ఫ్రైడే రోజు సంబంధించింది. తర్వాత రేపు జరగబోయే ట్రేడింగ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తున్నాను. సో మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఆల్రెడీ నేను టీసీఆర్ చార్ట్లో చెప్పున్నాను, ఆ లెవెల్ వాచ్ చేసుకోండి. దాని తర్వాత పైనకి వెళ్తే ఏమవుతుందని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, అది చూసుకోండి. సో మీరు కానీ మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని బయట ఫ్యాక్టర్స్ చూసినా, ఎన్ని క్యాండిల్స్టిక్ చార్ట్స్ చూసినా, ఎన్ని ప్యాటర్న్స్ చూసినా, ఇండికేటర్స్ చూసినా, ఇంత రెడీ టు యూస్ మా చార్ట్స్ ఉన్నంత రెడీ టు యూస్ ఫెసిలిటీ మీకు ఎక్కడా ఉండదు. దీన్ని అర్థం చేసుకుందాన్ని ట్రై చేయండి. మా చార్ట్ ట్రేడింగ్ ఎంత ఈజీ ఉంటుందో అర్థమవుతుంది. Subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే చేసుకోండి. Thank you.